బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నాదేం తప్పు లేదు, నేను కాదు, నా తప్పేమీ లేదు, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే కొన్ని తెచ్చిస్తే నేను పుచ్చుకున్నాను అంటున్నాడు. నేను కాదు. ప్రతిసారి ఏదైనా మన మూలంగా పొరపాటు జరిగితే మనం ఏం చేస్తాం చెప్పండి? ఆదాములాగే మనం కూడా ఏమంటాం? నేను కాదు, ఇదిగో పలానాయన, ఇదిగో పలానాయన, పలానామె, పలానామె అని వేరే వాళ్ళ మీద రుద్దడానికి మనం చూస్తూ ఉంటాం. దేవునితో ఏమంటున్నాడు? ఈ స్త్రీయే, ఒకవేళ నువ్వు నాకు ఆ స్త్రీని ఇవ్వకుండా ఉంటే ఈ పొరపాటే జరిగేది కాదు. ఇప్పుడు పొరపాటు ఎవరు చెప్పండి? ఆదాము దృష్టిలో ఎవరు తప్పు? దేవుందే తప్పు మోపుతూ ఉన్నాడు. నువ్వు ఆ స్త్రీని నాకు ఇవ్వకపోతే ఈ పొరపాటు అస్సలు జరిగేదే కాదని. ఆజ్ఞ మీరకుండా ఉంటే మనం పాపం చేయనట్టే. ఆజ్ఞాతిక్రమమే ఏమైనది? పాపమై ఉన్నది. అలాగున ఆదాము పాపం చేశాడు. అందుకనే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఏదైనా మనకు ఒక ఆజ్ఞ ఇస్తే దాన్ని తూచ తప్పకుండా మనం నెరవేర్చాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటాం. ఇక్కడ ఒక సందర్భం మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనం. సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోటయో జనులు తన యొద్ద నుండి చెదరిపోటయో చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించాడు. ఇక్కడ సమూయేలు దేవునికి అర్పణ ఇవ్వవలసినది. ఎవరు ఇస్తున్నారు ఈ అర్పణ అంటే, భక్తుడైనటువంటి సమూయేలు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత సౌలు అర్పణ ఇవ్వాలి. ఆయన 7 రోజులు బలి ఇవ్వాలి. 7 రోజులు బలిచ్చేటువంటి టైంలో సౌలు ఈరోజు వస్తాడేమో, రేపు వస్తాడేమో, ఎల్లుండి వస్తాడేమో అని 7 రోజులు ఎదురు చూస్తాడు. కానీ దేవుడు ఏం చేశా అంటే సమూయేలును తొందరగా పంపకుండా లేట్ చేశాడంట. 7 రోజులు అయిపోయినా కూడా రావట్లేదు ఆయన. ఈయన రావట్లేదు, నేను పక్కనే దేశానికి యుద్ధానికి వెళ్ళాలి, శత్రువులందరూ నా మీదకి వస్తూ ఉన్నారు అని చెప్పి తన సైనికులను పిలిచి బలి అర్పించడానికి తీసుకుని రండి, దహన బలి అర్పించి సమాధాన బలులు అర్పించి ప్రార్థన చేస్తానన్నాడు. ఎవరు చేయాలో ప్రార్థన చెప్పండి?
ప్రార్థన చేయాల్సిన వంతు ఎవరిది? సమూయేలు ప్రార్థన చేయాల. సౌలు ఎవరు? రాజు కదా ఆయన. ఆయన ప్రార్థన చేయకూడదు. దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు ప్రార్థన చేయాలి. సమూయేలు లేట్ అయ్యేసరికి తొందరపడి ఈయన ప్రార్థన చేసేసాడు. ప్రార్థన చేసేసరికి వెంటనే దేవుడు తన మనసులో వీడిని అసలు రాజుగానే ఉంచకూడదు అనుకున్నాడు. కానీ దేవుడు తన మనసులో ఏమనుకున్నాడు? సదాకాలం సౌలే ఇశ్రాయేలులకు రాజుగా ఉండాలని తన హృదయంలో అనుకున్నాడట. కానీ కొంచెం 2 రోజులు లేట్ అయిపోయేసరికి దైవజనుడు వస్తాడేమో, ఏం చెప్తాడో, దేవుడు ఏం చేయమంటాడో, యుద్ధానికి ఎటు వెళ్ళమంటాడో, ఇవన్నీ ఏమీ ఆలోచన చేయకుండా ఆయనే దహన బలి అర్పించేసరికి దేవునికి విపరీతంగా కోపం వచ్చేసింది. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సౌలు సమూయేలు రాగానే ఏంటయ్యా, ఏంటి ఆ శబ్దాలన్నీ, ఏంటి ఆ గొర్రెలు, ఆ కోడి దూడలు, ఆ శబ్దాలన్నీ ఏంటి అని అంటే, ఏమి లేదయ్యా, నువ్వు లేట్ చేసేసరికి నేనే దహన బలు అర్పించేశాను, నువ్వు లేట్ చేసేసరికి నేనే సమాధాన బలులు అర్పించేశాను అని చెప్తున్నాడు. అప్పుడు నిశ్చయముగా నీ రాజ్యము నీ ప్రక్కనున్న వానికి దేవుడు అప్పగించబోతున్నాడు అని అంటాడు సమూయేలు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం వెంటనే తప్పైపోయిందయ్యా, ఈ పని చేయడం నా తప్పే అనకుండా, నువ్వు లేట్ అయినందుకు నేను అర్పించాను, నువ్వు రానందుకు నేను ప్రార్థన చేశాను అంటూ ఉన్నాడు. సమూయేలు మీద తప్పు మోపుతున్నాడు కానీ ఒప్పుకోవట్లేదంట సౌలు. వెంటనే దేవుడు రాజ్యం అతని చేతిలో నుండి నేను తీసివేయబోతున్నానని దేవుడు మాట్లాడతాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం చేయాల్సిన సర్వసత్యం ఏంటంటే, కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 5వ వచనంలో, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొందును అనుకొంటిని అంటూ ఉన్నాడు. దోషమును కప్పుకుంటే దేవుని యొక్క కనికరం మనకు రాదు ప్రియులారా. కానీ ఏం చేయమంటున్నాడు? ఒప్పుకుంటే దేవుడు కనికరం చూపి మన పాపములన్నీ కడిగి పరిశుద్ధపరుస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలాసార్లు ఓ తప్పు చేసిన తర్వాత, చెరసాలలో వేయబడిన తర్వాత, చెరసాలలో ఉన్నటువంటి వారు ఓ సంవత్సరం 6 నెలలు గడిచిన తర్వాత అనవసరంగా ఈ తప్పు చేశాను, అనవసరంగా ఆ వ్యక్తిని చంపాను, అనవసరంగా వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశాను, అనవసరంగా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేశాను, ఇట్లా ఈ పని చేశాను, ఆ పని చేశాను, ఫలానా అమ్మాయిని చంపేశాను, ఫలానా అబ్బాయిని చంపేశాను, అనవసరంగా వచ్చి జైల్లో కూర్చున్నాను, నా తల్లిదండ్రులను చూడడానికి లేదు, నా భార్య పిల్లలను చూడడానికి లేదు, నా భర్తను చూడడానికి లేదు, నా ఊరు చూడడానికి లేదు, నేను చచ్చేంత వరకు ఇక్కడే ఉండాలేమో అని తప్పు జరిగిపోయిన తర్వాత చాలామంది పశ్చాత్తాపడుతూ ఉంటారు. ఎక్కడ? చెరసాలలో వారు పశ్చాత్తాపడుతూ ఉంటారు. అప్పుడు అనుకుంటారంట, చిన్న పొరపాటు చేసి ఇంత గొప్ప శిక్ష అనుభవిస్తున్నామని హృదయంలో వారు నొచ్చుకుంటూ ఉంటారంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఒప్పుకుంటే నిజంగా కృతజ్ఞతా భావం మనకు వస్తుందంట. తప్పు నాదే అని గ్రహించేటువంటి వారికి కృతజ్ఞతా భావం వస్తుందంట. తప్పు నాది కాదు, తప్పు వేరే వాళ్ళది, ఫలానా వారి వలనే ఈ తప్పు జరిగిపోయింది, ఫలానా వారిదే తప్పు, ఫలానా వారిదే తప్పు అనేటువంటి స్వభావము దేవుని బిడ్డల లక్షణము కాదు ప్రియులారా. అందుకని దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం నిశ్చయముగా తప్పును ఒప్పుకొని దేవుని యొక్క కనికరం పొందుకునే వారంగా ఉండాలి. ఒకానొక సహోదరుని నేను ఎరుగుదును. ఆమె దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు కానీ, ప్రార్థన చేసినప్పుడు కానీ, దేవుడు ఏదైనా కఠినమైనటువంటి హెచ్చరిక చేసినప్పుడు కానీ పలుమార్లు ఆమె ఏమంటా ఉన్నదంటే, ఏదైనా సాదృశ్యం చెప్పినా కూడా, ఎవరి విషయమైనా ఇలాగ జరిగిందని చెప్పినా కూడా ఏమంటా ఉండేదంటే, నాలాంటిదమ్మా బుద్ధిహీనరాలు, నాలాంటిది తెలివిలేంది, నాలాంటిది సోమరిపోతూ, నాలాంటిది నిద్రపోతూ, తెలివి తక్కువ, సరైనటువంటి ఆలోచన లేకుండా అట్లా చేసిందామే, నాకు కూడా చాలా బుద్ధి తక్కువ, మంచి ఆలోచనలే రావు, విశ్వాసపూరితమైన ఆలోచనలే రావు అని ఒప్పుకుంటా ఉండేది ఆమె. ఎప్పుడు ఏ విషయం చెప్పినా కూడా నాలాంటిదేమ్మా, నాలాంటిదేమ్మా అంటా ఉండేది. ఇది దేవుని బిడ్డల యొక్క లక్షణం. మనల్ని మనం తగ్గించుకునే విధానం, తప్పని గ్రహించే విధానం. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, ఆదాము ఒప్పుకోవట్లేదు ప్రియులారా. ఆమె ఇచ్చినందుకే నేను తిన్నాను, నీవిచ్చినటువంటి ఆ స్త్రీయే నాకు కొన్ని ఫలములు తెచ్చివ్వగా నేను పుచ్చుకున్నానని అంటూ ఉన్నాడు. ఇలాంటి ధోరణి మనకు ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తాడు.